వైసీపీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. సీనియర్ నేతలు ఒక్కొక్కరు పార్టీని వీడి బయటకు వెళ్తూ ఉన్నారు. తాజాగా మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఆయన ఘాటు విమర్శలు చేశారు. తాడేపల్లిలో కూర్చొని జగన్ ఆదేశాలు ఇస్తుంటారని, క్షేత్రస్థాయిలో ఆచరించడం అంత సులువు కాదని కమెంట్ చేశారు. అవంతి శ్రీనివాస్ రాజీనామా చేసిన గంటల వ్యవధిలోనే మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ సైతం వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఈ పరిణామాలు వైసీపీని మరింత సంక్షోభంలోకి నెడతాయనే వాదన కూడా వినిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ Ramesh Kandula గారు అందిస్తారు. సార్, అవంతి శ్రీనివాస్, మొన్న బాలినేని శ్రీనివాస్ రెడ్డి, వాసిరెడ్డి పద్మ ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. మేము ప్రజల్లోకి సంక్రాంతి తర్వాత వెళ్తాము అని అంటున్నారు కదా సార్.
అవును, ఆయన వెళ్తానంటున్నాడు కానీ వీళ్ళు మాత్రం వెళ్ళడానికి ఇష్టపడడం లేదని అర్థమైంది.
అంటే ఎవరున్నారు సార్ వెళ్ళటానికి? జగన్ ఒక్కరే వెళ్లేలా ఉన్నారు సార్.
అంటే జగన్ వెళ్ళినప్పుడు ఎట్లాగో ఆయన ఒక్కడే, మిగతా వాళ్ళంతా పెద్ద వాళ్ళకి ఏమి ప్రాధాన్యత ఉన్నది కాబట్టి ఆయన ఒక్కడే వెళ్తాడు. ఒక వంద రెండు వందల మందిని పెట్టుకొని వెనక
అంటే వైసీపీ లీడర్స్ ఖాళీ అవుతున్నారు కదా, ఎలా వెళ్తారు అని జనాల్లోకి.
లీడర్స్ అక్కర్లేదుగా, లీడర్స్తో పని లేదులే. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళినా కూడా, లాస్ట్ టైం పాదయాత్రకు వెళ్ళినప్పుడు కూడా ఒక వంద రెండు వందల మంది కావాల్సిన వాళ్ళు చాలా దగ్గర వాళ్ళు ఉంటారు. మిగతా నాయకులు పెద్దగా అవసరం లేదు, వాళ్ళకి ఇష్టమైతే వస్తారు సీట్లు కావాలనుకుంటే. ఇప్పుడు ఇక్కడ రెండు పాయింట్లు, ఒకటి ఏంటంటే చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు అనేది ఒకటి.
అంటే ఇరవై ఆరు జిల్లాల్లో వెళ్తాను పర్యటిస్తామని అన్నప్పుడు ఇరవై ఆరు జిల్లాల్లో ఆ పార్టీ ఆ జిల్లాలకు సంబంధించిన నేతలు ఉండాలి కదా సార్.
తెలుగుదేశం అభిమానులకి అట్లా అనిపించవచ్చు కానీ మా రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమంది ఉన్నారు, రెండు వేల పద్నాలుగులో ఎంతమంది ఉన్నారు ఆయన పక్కన? అట్లాగే ఎప్పుడైనా అంతే. అంటే ఈ నాయకులు లేకపోతే పార్టీలు గెలవలేవని చెప్పి కూడా కరెక్ట్ కాదు. అయితే అది చెప్పే ముందు అసలు పాయింట్ ఏంటంటే, ఒకటి అందరూ ఖాళీ చేసి వెళ్తారన్నమాట వాస్తవం. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి చాలా ఊహించుకున్నాడు, ఏంటో ఈయనేదో మహానాయకుడు అయినట్టు, వీళ్ళంతా ఎప్పుడు వెంట ఉంటారు అన్నట్టు. అదేం కాదు అని చెప్పి అర్థమైపోతుంది. అవకాశం వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, వీళ్ళంతా ఏం చేస్తారు వెళ్ళిపోయిన వాళ్ళు? నంబర్ వన్, ఈ పార్టీల్లో ఏదో పార్టీలో చేరతారు. ఏంటి, టీడీపీ, జనసేన, బీజేపీ. ఒక పార్టీతో ఇబ్బంది అనుకుంటే ఇంకో పార్టీతో చేరతారు. ఎక్కువ మంది జనసేన వైపు చూస్తున్నారు రకరకాల కారణాల వల్ల. అందరూ రూలింగ్ కోయిలేషన్లో ఉంటే అది ఎప్పుడూ కూడా అవతల ఉన్నటువంటి వ్యక్తికి చాలా అడ్వాంటేజ్. ఎందుకంటే అందరూ ప్రభుత్వంలో ఉంటే ఎప్పుడు ప్రతిపక్షానికి ఒక స్పేస్ ఉంటుంది. అంటే ఈ ప్రభుత్వం అంటే ఇష్టం లేని వాళ్ళు, ప్రభుత్వ నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటారు ఎప్పుడు రాష్ట్రంలో. వాళ్ళందరికీ వేదిక ఒకటి ఉండాలి. ఆ వేదిక అంతా ఖాళీ అయిపోతే ఎవరో ఒకళ్ళు వస్తారు ఆ వేదిక మీదకి. ఇప్పుడు వీళ్ళంతా ప్రభుత్వంలో ఉన్నారు. ఒకవేళ జనసేన లేకపోతే ప్రభుత్వంలో బహుశా వాళ్ళు ఉండేవాళ్ళేమో ఆ వేదిక మీద. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వద్దన్నా కూడా ఆయనకి ఆ ప్రతిపక్ష స్పేస్ వచ్చేస్తుంది. ఆయన పెద్ద ప్రతిపక్ష నాయకుడా, ప్రతిపక్షంగా ఏమైనా బ్రహ్మాండంగా చేస్తాడా లేదా అనేది పక్కన పెడితే, ఆయన చేసినా చేయకపోయినా కూడా ఆ ప్లేస్ని ఆయనకి రిజర్వ్ చేసేస్తున్నారు అందరూ కలిసి. వీళ్ళంతా ఖాళీ చేస్తున్నారు అంటే అర్థం ఏంటి? అందరూ ఇందులో ఇందులోకి వస్తున్నారు. అందరూ ఇందులోకి వస్తే ఒక ఒక చోటకు వస్తే ఇక మిగిలిన అపోజిషన్ స్పేస్ ఏదైతే ఉందో అదంతా జగన్మోహన్ రెడ్డిదే. ఆయన వీళ్ళు పోతే ఇంకొకళ్ళు తెచ్చిపెట్టుకుంటాడు అక్కడ, లేకపోతే ఇంకొకళ్ళు వస్తారు కదా ఎప్పుడైనా కూడా. సి వాయిడ్ అనేది ఉండదు పాలిటిక్స్లో, ఖాళీ ప్లేస్ ఉండదు. ఖాళీ ఉంటే వెంటనే వచ్చేస్తారు ఇంకొకళ్ళు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు వ్యక్తిగతంగా చూస్తే అవంతి శ్రీనివాస్ అవంతి శ్రీనివాస్ గతంలో టీడీపీలోనే ఉన్నాడు, తర్వాత ఇందులోకి వెళ్ళాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఇందులోకి వెళ్తాడు, బహుశా జనసేన అని చెప్తున్నారు. అట్లాగే గ్రంథి శ్రీనివాస్, ఆయన అయితే యాక్చువల్గా పవన్ కళ్యాణ్ని ఓడించాడు రెండు వేల పంతొమ్మిదిలో.
అవును.
ఇందులోకి వెళ్తాడో తెలియదు. ఇందులోకి వెళ్ళినా కూడా పాయింట్ ఏమిటంటే వీళ్ళంతా జనరల్గా ఏ పార్టీ పట్ల వాళ్ళకి కమిట్మెంట్ ఏమీ లేదు. రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి వాళ్ళు ఏ పార్టీలో ఉంటే మనకు మేలు అని వెళ్తున్నారు. కాబట్టి జనం దాన్ని పెద్ద గౌరవిస్తారని చెప్పి నేను అనుకోను. ఒకటి, వాళ్ళ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వెళ్తున్నారు. ఇక మూడోది ఏంటంటే వీళ్ళంతా ఇట్లా ఖాళీ అవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డికి కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వడానికి వీలు కలుగుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఎక్కువయ్యే కొద్దీ ఈ కోయలిషన్ కూటమిలో వీళ్ళందరూ ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళకి ఏదో ఒకటి కావాలి, అధికారం కావాలి, ఎమ్మెల్సీ కావాలి, లేకపోతే ఇంకోటి కావాలి. వీళ్ళందరికీ అకామిడేట్ చేయలేక చచ్చిపోతారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే అంత ఖాళీ అయింది కాబట్టి విశాఖపట్నంలో ఎవరన్నా వస్తే వాళ్ళకి ఒక పదవి ఇచ్చేయచ్చు, అక్కడ ఎవరు లేరు కాబట్టి. ఇప్పుడు భీమవరంలో ఇంకోళ్ళకి ఇవ్వచ్చు, అలా ఇచ్చుకుంటా పోతారు కదా. ఆ కొత్త రక్తం వచ్చినప్పుడు ఒక అడ్వాంటేజ్ ఏముంటుందంటే జనంలో, అదే అయింది కదా రెండు వేల పంతొమ్మిదిలో కూడా, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీద నెగిటివిటీ తక్కువ ఉంటుంది, వాళ్ళ గురించి ఏం పెద్ద తెలియదు కాబట్టి.
తక్కువ ఉంటుంది.
వీళ్ళంతా సీనియర్లు ముదుర్లు కాబట్టి వీళ్ళ గురించి ఆల్రెడీ ప్రజలకు తెలుసు కాబట్టి వీళ్ళకంటే వాళ్ళకే అవకాశాలు ఎక్కువ ఉంటాయి గెలవడానికి ఎప్పుడు, ఎస్పెషల్లీ అపోజిషన్లో కనుక ఉంటే.
అంటే టీడీపీ వాళ్ళ నుంచి ఎక్కువ వస్తున్న విమర్శలు ఏంటంటే నోటు దురుసు బ్యాచ్ తప్ప మిగతా వాళ్ళందరూ వైసీపీని ఖాళీ చేస్తారు అనే విమర్శలు ఎక్కువ వింటూ ఉన్నాం సార్.
నోటి దురుసు అంటే
అంటే నాని, రోజా, కొడాలి నాని, రోజా.
అంటే ఒకటి ఒకటి వాళ్ళు పార్టీలు మారే అవకాశాలు చాలా తక్కువ, వాళ్ళకి అసలు మొదటి నుంచి అవకాశాలు తక్కువ. అది కూడా మనం చెప్పలేము, రేపు వాళ్ళు కూడా ఎవరన్నా మారిన పెద్ద ఆశ్చర్యం లేదు పరిస్థితులు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి మారతాడని చెప్పి ఎవరు అనుకున్నారు? ఉదయభాను మారతాడని ఎవరు అనుకున్నారు?
నో.
వాళ్ళు బాగానే సన్నిహితులు ఆ పార్టీలో. అసలు తెలుగుదేశం పార్టీతోటి కానీ లేక వైఎస్ఆర్సీపీతో కాకుండా వేరే పార్టీతో సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు మొదటి నుంచి. మరి వాడు వచ్చి చేరారు కదా జనసేనలో కానీ కొంతమంది తెలుగుదేశంలో కానీ, అది ఉంటుంది.
ఏదేమైనా కూడా ఈ డెవలప్మెంట్స్ని చూసి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏదో వీక్ అయిపోయాడని, కూటమిలో పార్టీలు ఏదో బలపడుతున్నాయని చెప్పి అనుకోవటం మాత్రం తెలివి తక్కువ తనం అనేది నా ఉద్దేశం.